అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈ వీడియోలో మనం మిధున రాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం. అయితే ఈ రాశి వారికి ఈ నెల 30వ తేదీన సాయంత్రం 5 గంటలలోపు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా కూడా మీరు ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో అద్భుతం చూస్తారు. ఇకపై మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే మీరు నక్కతోక తొక్కినట్టే అని చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో ఈ రాశి వారికి గ్రహస్థితి ఎలా ఉంది, ఎందుకు ఇంత అదృష్టం పట్టబోతుంది అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు ఏ పరిహారాలు చేయడం వల్ల ఇంకా శుభ ఫలితాలు పొందుకుంటారు అనే అంశాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పటిదాకా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఈ రాశి వారి మనస్తత్వం చూసుకున్నట్లయితే ఈ రాశి వారిది చాలా మంచి మనసు అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎదుటి వారి కష్టాల్లో ఉంటే వీరికి చేతనైనంత సహాయం అయితే వెంటనే చేస్తారు. ఇకపై ఈ రాశి వారికి గ్రహాలు అనుకూలించడం వలన అనుకూలమైన ఫలితాలు పొందుకోబోతున్నారు. ఇప్పటి వరకు ఎటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడాను ఇకపై మీరు అనుకూలమైన ఫలితాలు పొందుకుంటారని చెప్పవచ్చు. ఎందుకంటే మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు అన్నీ కూడాను చక్కగా కలిసి వచ్చే యోగం అయితే కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు బంగారం కొనే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే మీకున్న ఆస్తిని లేదా ధనాన్ని రెట్టింపు చేయడానికి అనేక రకాల మార్గాలు అన్వేషిస్తూ ఉంటారు. అంతేకాదు, ఇంతకుముందు ఎవరైతే మిమ్మల్ని ఎందుకు పనికి రావు అని నింద వేసి అవమానించారు, వారి నోటితోటే వారు మిమ్మల్ని శభాష్ అని మెచ్చుకునే విధానంగా మీ ఆలోచన ప్రవర్తన ఉంటుంది. ఈ రాశి వారు ఎక్కడైతే కొద్దిగా ఇబ్బంది పడుతున్నారంటే అది కేవలం ఇది కోపం వల్లనే. ఎందుకంటే తన కోపమే తన శత్రువు అన్న సామెత మీరు వినే ఉంటారు. అయితే ఈ సామెతను మీరు ఈ సమయంలో బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితిని గమనిస్తే గనక ఈ సమయంలో మీకు ఈ మాట తీరు వలన శత్రువులు పెరిగే అవకాశం ఉంటుంది. కుటుంబ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. బంధువుల గొడవలు కూడా ఏర్పడవచ్చు. ఉద్యోగం చేసే చోట కొలీగ్స్ దగ్గర కొంచెం గొడవలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం కోస్తంత కోపాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే మిగతాదంతా కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. ఇక అంతేకాకుండా దైవబలం కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వచ్చిన సమస్యలన్నీ కూడా ఎలా వస్తాయో అలాగే వెళ్ళిపోతాయి. దేని గురించి కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. ఒక కంగారు పడే విషయం ఏదైనా ఉంది అంటే గనక అది మీ లైఫ్ పార్ట్నర్కి, అంటే మగవారికి, ముఖ్యంగా మగవారికి సంబంధించి వారి యొక్క భార్యలకు కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేటివి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ చిన్న చిన్న హెల్త్ సమస్యల వల్ల మీరు కొంచెం ఇబ్బంది పడతారు. హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు వారిని నిర్లక్ష్యం చేయకుండా ఎప్పటికప్పుడు చెకప్ చేయించుకుంటూ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకుంటూ ఉంటే అవి ఎలా వచ్చాయో అంతే త్వరగా తగ్గిపోతుంటాయి. ఈ నెల వచ్చిన తర్వాత ఒకటి తప్పితే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ చాలా అద్భుతంగా ఉంది. బంధుమిత్రుల పరంగా కూడా మంచిగా ఒక మంచి కలయిక ఉంటుందన్నమాట. అందరూ కలిసినప్పుడు నవ్వుతూ మాట్లాడుకోవడం, సరదాగా మాట్లాడుకోవడం ఇటువంటివన్నీ కూడా మంచిగా జరుగుతాయి.
శుభకార్యాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశివారు ఏదైనా సరే మనసులో ఉంచుకోరు, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పేస్తుంటారు. అంటే ముక్కుసూటి మనసులు అని చెప్పి అంటాం కదా, అలా ఏదైనా కానీ మనసులో ఒకటి ఉంచుకొని పైకి ఒకటి మాట్లాడే మనస్తత్వం వీరికి ఉండదు. ఏదైనా ఉన్నది ఉన్నట్టు ఏదైనా సరే అవని ఇవన్నీ మోహాని అని చెప్పేస్తుంటారు. దానివల్ల కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది, అది చూసుకోండి. ఎవరి దగ్గర ఏం మాటల్లో ఏం అదొక్కటి జాగ్రత్తగా చూసుకోండి. లేదంటే మీ బంధువులో కానీ స్నేహితుల్లో కానీ ఇరుగు పొరుగుల వారి కానీ వీరికి పొగరు ఎక్కువ అనుకుంటారు. అయితే ఆ సమయానికి అలా అనిపించవచ్చు, కానీ వీరికి ఏమాత్రం పొగరు అనేది ఉండదు. ఎందుకంటే వీరి దగ్గర చాలా సున్నితమైన మనసులో కూడా ఏది ఉంచుకోరు. అలా ఎవరికి తెలుస్తుందంటే ఎప్పుడు వారి పక్కనే ఉండేవారికి వీరి గురించి పూర్తిగా తెలుస్తుంది. గ్రహాలు అనుకూలించటం వలన వృత్తిపరంగా వీరికి లాభదాయకంగా ఉంటుంది. వృత్తిపరంగా చాలా ఆర్థిక లాభాలు ఉన్నాయి. ఏదైనా కానీ కలిసి వచ్చే కాలంలోనే పట్టుకోవాలి, ఏదైనా కానీ కలిసి వచ్చే కాలంలోనే సంపాదించుకోవాలని చెప్పి అంటూ ఉంటారు కదా. ఇప్పుడు సరైన టైం అనేది మీకు స్టార్ట్ అయిందనమండి. ఈ రాశి వారు ఏదైనా సంపాదించుకోవాలన్నా, కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయాలన్నా, ఉన్న వ్యాపారాన్ని కొంచెం డెవలప్ చేసుకోవాలన్నా, కొత్త ఉద్యోగాలకి ఇంట్రెస్ట్ అవ్వాలనుకున్నా కానీ ఈ ఏ రకముగా చూసుకున్నా కూడా మీకు చాలా అదృష్టదాయకంగా పనిచేస్తుందన్నమాట ఈ కాలం అనేది. కాబట్టి ఖచ్చితంగా కూడా అటువంటి ప్రయత్నాలు ఏమైనా ఉంటే తప్పకుండా చేసుకోండి. కాకపోతే కొంచెం ఖర్చు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా ఖర్చు చేసే ముందు ఈ ఖర్చులు మేము ఎందుకు చేస్తున్నాం, దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా, ఇది నేను ఖర్చు చేయొచ్చా అని ఆలోచించుకోండి. ఇలా ఆలోచించుకోవడం ఖర్చు చేస్తే వల్ల మీరు కొద్దిగా ఖర్చులు తగ్గించుకోగలుగుతారు. ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి. ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని పెట్టకూడని దగ్గర ఖర్చు పెట్టకుండా ఉంటేనే బాగుంటుందన్నమాట. అది చాలా తెలివిగా ఆలోచించుకొని చేసుకోవాలి. ఇక ఈ రాశి వారి యొక్క విషయానికి వస్తే వీరు చాలా తెలివైన వారండి. వారికంటూ ఏదైనా ఒక పని అప్పచెప్తే ఆ పనిని సక్రమంగా చేస్తారు, పర్ఫెక్ట్గా చేస్తారు. అన్నీ కాదు, ఏ వంకలు పెట్టరు. దాన్ని ఏ టైంలో ముగించాలో ఆ టైం కరెక్ట్గా పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసి వర్క్ని అప్పచెప్తారు. దీనివల్ల ఉద్యోగాలు చేసే దగ్గర బాసుల దగ్గర ప్రశంసలు పొగడ్తలు వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇక మీరైతే ఈ సమయంలో మూడో వ్యక్తి అంటే మీ దగ్గర లేని వాటి గురించి తప్పుగా మాట్లాడడం కానీ, వారి గురించి తప్పుగా ప్రచారం చేయడం కానీ మానుకోవాలి. ఇలా చేయడం వల్ల మీరు జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటారు. ఈ విషయాన్ని గమనించండి. ఇంకా స్నేహం పరంగా అయితే చాలా మంచిగా ఉంటారు. స్నేహితులకు కష్టాల్లో ఉన్నారు అంటే వారి కోసం ఏదైనా చేస్తారు, ప్రాణమైన ఇవ్వడానికి దిగబడతారు. అంత గొప్ప నమ్మకం కలిగి ఉంటారు. ఈ రాశి వారితో ఎవరైనా స్నేహంతో ఉంటే వారిని అస్సలు వదులుకోవద్దు. ఎందుకంటే వారంత మంచి స్నేహితులు మళ్ళీ జన్మలో దొరకకపోవచ్చు. అంత మంచి నమ్మకం తగిన వాళ్ళు. ఏదైనా కానీ కొన్ని పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు కదా, అలా పర్సనల్ విషయాలను మీరు ఎవరికి చెప్పొద్దు అని రాశి వారికి చెప్తే కనుక ప్రాణం పోయినా మూడో మనిషికి ఆ విషయాన్ని తెలియనివ్వరు. అంత నిక్కచ్చిగా ఉంటారు ఈ రాశి వారు. ఇక వీరికి విదేశీ ప్రయాణాలు కూడా తగిలే అవకాశం కనిపిస్తుంది. కాకపోతే వీరికి ఈ సమయంలో అంటే 30వ తేదీన ప్రయాణాలు ఎక్కువ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణాల్లో కొన్ని స్వల్ప గాయాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ప్రయాణం చేసేటప్పుడు బండిలో ఒక వెల్లుల్లిపాయ పెట్టుకోండి, లేదంటే అమ్మవారి కుంకుమార్చన చేసిన కుంకుమను పెట్టుకొని ప్రయత్నం చేయండి. దీనివల్ల ఏంటంటే మీకు చిన్న చిన్న ప్రమాదాలు ఏమి కూడా జరగకుండా ఉంటాయన్నమాట. ఈ ఒక్కటి జాగ్రత్తగా చూసుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరించండి. కారులో వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా సీట్ బెల్ట్ ధరించండి. రోడ్డు మీద అటు ఇటు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అయితే ఖచ్చితంగా కూడా చూసుకొని రోడ్డు దాటే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు కొంచెం స్వల్ప గాయాలు తగిలే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి ఈ ఒక్కటి మాత్రం మర్చిపోవద్దు. అమ్మవారి కుంకుమను ధరించండి, ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధరించండి. దీనివల్ల మీకు ఎటువంటి ప్రమాదాలు ఎదురుకావు. మీకు ఇంటికి ఏదైనా గోమాత వస్తే గోమాతకు తినిపించడం కానీ, బెల్లంతో కలిపిన నైవేద్యాన్ని తినిపించడం కానీ, ఇంకా గోమాత చుట్టూ ప్రదక్షిణలు చేయడం, గోమాత వెనుక భాగాన్ని తాకడం చేస్తున్నా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. మీరు చేసే పని పట్ల కూడా మీకు అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉందండి. గోమాతలో 33 కోట్ల దేవతలు ఉన్నారు. ఒక గోమాతకు నమస్కరించుకుంటే చాలు, మీకు దైవానుగ్రహం అయితే పుష్కలంగా ఉంటుంది. మీలో ఉన్న సర్వదోషాలు కూడా తొలగిపోతాయి. మీకు ఏమైనా అప్పులున్నా కూడా ఈ అప్పులన్నింటివి ఈ రోజున తీరిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. మీకు ఓవరాల్గా చూసుకుంటే ఈ సమయంలో ఒక స్త్రీ వల్ల కూడా మీకు చెడు అనుభవాన్ని ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశంలో కొద్దిగా మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో విద్యార్థులు చదువులో బాగా రాణిస్తారు. ఎక్కువ ఈ సమయంలో మీరు శుభవార్తలు వింటారు. చూసారు కదండి, ఈ నెల 30వ తేదీన ఈ రాశి వారు ఎటువంటి ఫలితాలను పొందుతారు అనే అంశాలను తెలుసుకున్నాం కదా. అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు చేసుకుంటూ మంచి ఫలితాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మీ మిధున రాశి వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేసుకోండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా మీకు నోటిఫికేషన్ వస్తాయి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు. Please like, share, subscribe my channel.